హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది మిషన్ కుట్టాలని ఇష్టం ఉంటుంది. కానీ ఏమైతుంది, మిషన్ కుట్ట మనం నార్మల్గా ఏమింకంటే అమ్మ రామ్మ ఎవరి దగ్గరకు పోయి మన సూది దారం పెట్టించుకొని వస్తాము. కానీ ఇప్పుడు మనం దారం పెట్టాలంటే మిషన్లో కంపల్సరీ మనమే దారం పెట్టాలి, మళ్ళీ అది లెఫ్ట్ సైడ్లో పెట్టాలి. చాలా మందికి ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి నేను చిన్న టిప్స్ చెప్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది. ఎంత ఏజ్ అయినా సరే, కళ్ళు కనబడకున్నా సరే మీకు ఈజీగా దారం పెట్టుకునే విధానం ఒక్కసారి చూడండి. ఫస్ట్ మన మిషన్లో దారం ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ ప్రాసెస్ కూడా కంప్లీట్ కావాలి కదా. ఇదైతే నేను ఆల్రెడీ చెప్పిన, కానీ ఇప్పుడు దారం మొత్తం తీసేసినాం కాబట్టి ప్రతి హోల్లో పెట్టుకోవాలి. అన్ని హోల్లో మనకు పెద్ద ఉంటాయి కాబట్టి కనబడతాయి. ఇది పెట్టేస్తాం. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు నీడిల్లో పెట్టాలి.
ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్.
ఇది థర్డ్. ఇది చాలా మంది తెలియక ఇందులో పెట్టిన తర్వాత ఇందులో పెడతారు, అలా పెట్టొద్దు. ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత రౌండ్ చుట్టేయాలి, తర్వాత దీంట్లో పెట్టాలి. అంటే ఇది ఇట్లా కదలేదు, మీకు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఒకటి స్టేషనరీలో అడిగితే ఇస్తారు, చాలా షాపులలో ఉంటుంది. ఇగో ఇది ఇది కనబడట్లేదు చూడండి, ఇక్కడ క్లియర్గా చూపి. ఇక్కడ ఈ తీగ లాగా ఉంటుంది చూడండి, ఇలాగా మనకి నల్లగా ఉందని చూపిస్తుంది. ఇలా తీగలాగా ఉంటుంది అన్నట్టు. దీనికి వచ్చేసి ఈ తీగలాగా ఉండేది మనం రైట్ సైడ్ నుంచి, అంటే మనం మిషన్ టెన్షన్ కింద పెట్టుకొని సూది పైకి లేబట్టుకొని మనకు రైట్ సైడ్ నుంచి, మనం ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ నుంచి పెడతాం కదా, ఇది రైట్ సైడ్ నుంచి పెట్టాలి. రైట్ సైడ్ నుంచి ఇది సూదిలా మనకు కనబడకున్నా సరే సూదికి టచ్ చేస్తూ వేలు దాంట్లో నుంచి ఇది పంపించాలి. అదే వెళ్ళిపోతుంది.
ఫస్ట్ పంపాలి, పంపిన తర్వాత దారము
ఫస్ట్ ఇది ఇలా పంపించేసిన, ఇక చూడండి ఇలా పంపించేసిన కదా. ఇక పంపించిన తర్వాత ఇది మనకుంది కదా ఈ షేప్ అనేది, ఇలా కరువు అనేది ఉంటుంది. ఈ షేప్లో నుంచి మనం సూదుల దారం ఈజీగా పెట్టుకోవచ్చు, మనకు సూది అవసరం లేదు కాబట్టి ఇక ఇలా పెట్టాలి. ఈజీగా పెట్టి ఇది జరపకుండా సరే ఇలా అనేసుకొని దీన్ని అనేది ఇలా లాక్కోవాలి.
లాక్కోవాలి అంతే.
సూదుల దారం పట్టేసింది ఫ్రెండ్స్. ఎంత ఈజీగా సూదుల దారం పెట్టొచ్చు. మీకు ఇదైతే స్టేషనరీ అంటే మన నార్మల్గా మిషన్ సామాన్ ఎక్కడ దొరికితే అక్కడైతే దొరుకుతాయి. మీరు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. ప్లస్ మళ్ళీ మనం బాబిన్లో దారం పెట్టాలి. బాబిన్లో పెట్టాలన్నప్పుడు ఈ బుట్ట ఉంటుంది, ఈ కేసు, ఈ కేసులో నుంచి మనం ఇలా పెట్టుకొని ఈ హోల్ ఉంటుంది, ఈ హోల్లోకి పంపించడానికి దీంట్లో నుంచి ఇలా అని కొంచెం దారం వదిలిన తర్వాత గట్టిగా పట్టుకొని దీంట్లోకి ఇలా అనాలి. మళ్ళీ లాగి చూస్తే కరెక్ట్ వస్తుందో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మన మిషన్
మళ్ళీ ఇది అన్నది తిరుగుడు కొంచెం ఉల్టా పెడతారు, ఉల్టా.
ఉల్టా సీదా పెట్టొద్దు అస్సలు, కరెక్ట్ తిరుగుతూనే మన మిషన్ స్టక్ అవ్వకుండా కరెక్ట్ వస్తుంది. మళ్ళీ పెట్టుకోవడం కూడా ఈ దారము ఇది మీదికి ఉండే విధంగా పెట్టుకొని మనకు సూది మీదికి ఉన్నప్పుడే బాబిన్ పెట్టాలి. చాలా మంది తెలియక సూది కింద ఉన్నప్పుడు దారం బాబిన్ పెట్టి పడతలేదు అక్క పడతలేదు మాకు ఇలా అవుతుంది అని అనుకుంటారు. అలా కాదు, కంపల్సరీ టక్ మన సౌండ్ రావాలి, అంటే ప్రెస్ అయినట్టు అలాగైతే అవుతుంది. చాలా మంది మళ్ళీ ఏం చేస్తారు, అయిపోయింది కదా పెట్టినాం కదా క్లాత్ పెట్టి కుట్టేద్దామంటారు. అది కూడా సూది మన మిషన్ రిపేర్కి ప్రాబ్లం. మిషన్ రిపేర్ రావద్దంటే ఈ సూదిని కిందికి పోయి దారం తీసుకొచ్చుకోవాలి. ఇలా దారం తెచ్చిన తర్వాత ఈ రెండు దారాలు కలిపి వెనక అనుకుంటే దారం ఒకటే రౌండ్ రెండే రౌండ్లకు దారం వస్తే మిషన్ పర్ఫెక్ట్ ఉంది అని అర్థం అన్నట్టు. మనకు దారం కిందికి వెళ్ళి కరెక్ట్ రాలేదంటే మనకు మిషన్ ప్రాబ్లం ఉంది అన్నట్టు. మనం డైలీ ఆయిల్ వేసుకోవడము ఇలాంటివన్నీ చిన్న చిన్నవి పాటిస్తే మీకు మనం ఏదైనా కానీ మిషన్ యూజ్ చేయడం కానీ సెట్ చేయడం కానీ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, చెక్అవుట్ చేసుకోండి. Okay, bye.